హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో ఒంటరి మహిళలు అలాగే వృద్ధులు కానీ వికలాంగులు వీళ్ళకి వచ్చేసి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఈసారి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి, అదేవిధంగా వికలాంగులకి మనకి ఆరు వేల పదహారు రూపాయలు. సో వీటికి సంబంధించిన అమౌంట్ గురించి అయితే మనకైతే ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో అప్డేట్ అయితే మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్తా. దాంతోపాటు ఎవరైతే మన తెలంగాణలో కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు నేను చెప్పే అప్డేట్ అయితే తెలుస్తుంది. సో కొంచెం మీరైతే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా. అలాగే ఆసరా పెన్షన్ సంబంధించిన ఏదైనా లేటెస్ట్ అప్డేట్ ఏదైనా కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేయండి. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా చేత పెన్షన్ అయితే పొందుతున్నారో వాళ్ళకు వచ్చేసి ఆగస్టు నెలకు సంబంధించిన డబ్బులు అనేది అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఆ డబ్బులు ఏందని మీకు అయితే ఒకసారి చెప్తా. ఏదైతే గతంలో అసెంబ్లీ ఎలక్షన్ ముందు మనకైతే హామీ ఇచ్చారో వృద్ధులకి అలాగే వికలాంగులకి ఒంటరి మహిళలకి మేము ఈ విధంగా డబ్బులు ఇస్తామని నాలుగు వేల పదహారు రూపాయలు మనకి ఒంటరి మహిళలు అలాగే వృద్ధులకి వికలాంగులకి ఆరు వేల పదహారు పదహారు రూపాయలు వాళ్ళకైతే సాయం చేయడానికి అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో అప్పటి నుంచి వచ్చేసి మనకైతే దాదాపుగా ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయితే అయ్యింది మన ప్రభుత్వం మారిన తర్వాత. ఒక్కసారి కూడా మనకైతే డబ్బులు అయితే అకౌంట్లు అయితే డబ్బులు అయితే ఇవ్వలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో గత ఎనిమిది నెలల నుంచి మనకైతే ఏ డబ్బులు అయితే రాలేదు కదా. సో ఆగస్టు నెల ఏదైతే ఉందో ఈ నెల సంబంధించిన డబ్బులు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే మనమైతే కల్పిస్తామని చెప్పడం అయితే జరిగింది ఇటు సీతక్క అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో ఈ నెల మీకైతే పెన్షన్ వచ్చే ఉంటుంది. ఒకవేళ రాని వాళ్ళు వచ్చేసి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి, మీకు ఇంత డబ్బులు వచ్చిందా రాలేదా. సో కొంతమందికి వచ్చింది అనుకుంటున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే రేపటి వీడియోలో అయితే చెప్తా. సో కొంచెం మీరైతే ఓపిక అయితే వెయిట్ అయితే చేయండి, ఎందుకంటే ఇన్ని రోజులు అయితే వెయిట్ అయితే చేశారు, చాలా వరకు అయితే కామెంట్ అయితే పెడుతున్నారు కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. ఒకటి రెండు రోజుల్లో మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.